శంఖానికి సిద్ధమా? జగనన్నని గెలిపించుకోవడానికి సిద్ధమా? ఇక్కడికి విచ్చేసిన ప్రతి పేదవాడు, ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ప్రతి ఒక్కరు కూడా జగనన్నకి తోడుగా ఉండి రేపు రాబోయే ఎన్నికల్లో అడుగులు అడుగు వేసుకుంటూ జగనన్నని మనం ముందుకు తీసుకువెళ్తూ జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత ఇక్కడున్న ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలు ఒక మగాడికి, అలాగే మొత్తం దొంగలందరూ కూడా కట్ట కట్టుకొని ఏ విధంగా ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని కట్ట కట్టుకొని వస్తా ఉన్నారు. ఈ రోజు మనందరం కూడా మన దైవ సమానం, పేదల పాలిటి పెన్నిది. ఈ రోజు బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలందరూ కూడా తల ఎత్తుకొని గౌరవంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ఆత్మగౌరవంతో బతుకుతూ ఈ రోజు ఈ రాష్ట్రంలో ముందుకు వెళ్తున్నామంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి అందరూ కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు మనందరినీ కూడా గుండెల్లో పెట్టుకొని ప్రతి ఒక్కరిని కూడా చేతిలో పట్టుకొని ఈ రోజు ఈ రాష్ట్రంలో మళ్ళీ నడిపించాడు. ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాధికారం, రాజ్యసభల దగ్గర నుంచి, మేయర్ల దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి అనేక పదవులు ఇచ్చి ఈ రోజు మనకి ఆత్మగౌరవం ఇచ్చాడు. ఐదు సంవత్సరాల పాటు మనల్ని తలెత్తుకునే విధంగా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా నలభై ఐదు రోజుల్లో మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకోవాల్సిన టైం ఆసన్నమైందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. నలభై ఐదు రోజుల్లో మన సత్తా ఏంటో, మన పవర్ ఏంటో రేపు రాబోయే ఎన్నికల్లో ప్రతిపక్షాలకి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఆ కూటమికి మొత్తం కూడా తెలియజేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం సోదరులారా. ఈరోజు అందరూ కూడా ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎదిరించే దమ్ము ఇది లేక ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రోజు జగన్ అన్నని ఎదిరించే దమ్ము లేక ఈ రోజు ఇద్దరు కట్టకట్టుకొని మా మా శక్తి సరిపోదు, మా సామర్థ్యం సరిపోదు జగన్ అన్న ఎదిరించుకోలేక ఈ రోజు నేరుగా ఢిల్లీలో మూడు రోజుల పాటు కాళ్ళ ఎల్ల పడి ఈ రోజు బీజేపీని కూడా తెచ్చుకుంటున్నారు. ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీలు అండగా ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఎంతమంది కట్టకట్టుకొని వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంట్రుక కూడా పీకలేరు. మేము అండగా ఉన్నాం, మేము కాపాడుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో కట్టకట్టుకొని రండి, జగన్మోహన్ రెడ్డి గారిని కాపు కాసేదానికి, జగన్మోహన్ రెడ్డి గారిని వెంట నడిచేదానికి ఈ రాష్ట్రంలో బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ జగన్మోహన్ రెడ్డిని కాపాడుకునేదానికి, రేపు రాబోయే ఎన్నికల్లో జగన్ అన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకునేదానికి మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలి. మనందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మనందరికీ కూడా తెలియజేస్తాను అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
కాబట్టి అందరం కూడా రేపు రాబోయే నలభై ఐదు రోజులు ఇక్కడ విచ్చేసిన ప్రతి నాయకుడు కానీ కార్యకర్తలు కానీ ఈ నలభై ఐదు రోజులు మనం కంటికి రెప్పల నిద్ర అనేది కూడా పక్కన పెట్టి ప్రతి ఒక్కరం కూడా కష్టపడదాం. ప్రతి ఒక్కరం కూడా ఎంత సరైనా సరే ఈరోజు మనం కష్టపడి ఈ నలభై ఐదు రోజులు మనం జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడితే రానున్న ఐదు సంవత్సరాలు మనం ప్రశాంతంగా తలెత్తుకొని ఆత్మగౌరవంతో బతికించే దానికి జగన్మోహన్ రెడ్డి గారు మన కంటి కంటికి రెప్పలా కాపాడతారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆలోచన చేయండి. రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో ఒకే ఒక పార్టీ, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ రాష్ట్రానికి ఒకే సుల్తాన్, అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ రాష్ట్రానికి ఏకైక రాజు ఒకే ఒక పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఉండాలి. దానికి మన అందరం కూడా సిద్ధంగా ఉండాలి. మీ అందరికీ కూడా తెలియజేస్తాను సోదరులారా. ముఖ్యంగా బీసీలకు చెప్తా ఉన్నా, మైనార్టీలకు చెప్తా ఉన్నా, ఎస్సీలకు చెప్తా ఉన్నా, ఎస్టీలకు చెప్తా ఉన్నా, ఈ రోజు మనకి ఇరవై ఐదు ఎంపీల్లో పదహారు ఎంపీలు ఈ రోజు బీసీలకి, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలకి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అనేక మంది అసెంబ్లీ స్థానాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. ఈ రోజు మన అందరం కూడా సీట్లు గెలిపించుకోకపోతే రేపు ఏమంటారంటే బీసీలకి టికెట్లు ఇచ్చినా, మైనార్టీలకి టికెట్లు ఇచ్చినా, ఎస్సీలకి టికెట్లు ఇచ్చినా వాళ్ళు గెలవరు, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమం ఫెయిల్ అంటారు. కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేస్తున్న ప్రయత్నం ప్రతి బీసీ కానీ, ఎస్సీ, ఎస్టీ కానీ, మైనార్టీ తలెత్తుకొని ఉండాలి, వాళ్ళకి రాజ్యాధికారం ఉండాలి, వాళ్ళకి గౌరవం ఉండాలి. ఈ రాష్ట్రంలో ఆయన చేస్తున్న ఇది మీ అందరూ కూడా ఆ యజ్ఞానికి తోడుగా ఉండాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయండి. రేపు రాబోయే నలభై ఐదు రోజుల ఎన్నికలకి ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా సిద్ధమా అని చెప్పి అడుగుతా ఉన్నా. అందరూ కూడా ఒక్కసారి ఈ సభలో నుంచి జగన్ అనే నామస్మరణం ఆపకుండా ఉండాలి. ఈ రాష్ట్రమంతా మారు మోగాలి. మీ అందరికీ ఎవరు తెలుసా? జై జగన్, జై జగన్, జై జగన్. మారు మో ఆపొద్దు.